నాకు ఎవరి చెప్పడం మర్చిపోయావు మీకు గుర్తుందా నేను చెప్పాను లండన్ వెళ్ళి కార్డియాలజీ చేస్తానని దానికి ఎగ్జామ్ నెక్స్ట్ వీక్ అది కాదు దానికి ఇంపార్టెంట్ ఆ నా నాకు చెప్పడం మర్చిపోయాను ఈ మధ్యన ఒక అబ్బాయి నచ్చడం వదిలేటాడు అవును ఇంట్రెస్టింగ్ ఎవడు ఏం చేస్తుంటాడు ఎక్కడ ఉంటాడు నా నాకు టూ మనీ క్వశ్చషన్స్ మూడే కదరా కొశ్చన్ నాకు తెలీదు రేపు నేను లంచ్ కి పిలుస్తాను మీరే డైరెక్ట్ గా అడగండి నానా మీరే అమ్మని మా ను మరీ ఆ శ్రవణ్ గాడికి కూడా భయపడేంత భయమా కొంచెం ధైర్యం కూడా ఉండుంటే నీ పర్సనాలిటీకి సెట్ అయ్యింది నేను ఇలాగే వదిలేస్తే ఎలా బతుకుతావా ఏంటో ఉన్నావుగా చూసుకోవడానికి అన్ని విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు ఆ చెప్పాల్సింది చెప్తే నీ దగ్గరే పడి ఉంటాగా కుక్క రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావు లంచ్కి షాప్ వన్ నాన్నకి పర్చువాలిటీ లేని వాళ్ళంటే నచ్చరు ఏంటి హడా ఎవరి నన్నేం అడగొద్దు స్పెషల్ గెస్ట్ చెప్పాలా గెస్ట్ ఎవరిని తెలీదు ఏదైనా అర్థమయ్యేలా చెప్తే కదా మీ నాన్న సార్ మీరా గుర్తుపడ్డా అనమాట మా ఫ్రెండ్ ఏం కలవడానికి వచ్చాను మా ఏరియాలో నా ఇల్లు ఇక్కడే రా ఒక కాఫీ తాగి ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు తాగుతాను నో నో ఛాన్స్ నీ ఫ్రెండ్ ఉంది ఎప్పుడైనా కలవచ్చు నేను ఇవాళ బ్రతుకున్నానంటే దానికి కారణం ఎవరు నువ్వే అలాంటిది తెలియకుండా మా వీధి వరకు వచ్చిన దేవుడిని తెలిసి నేను ఇంటికి తీసుకెళ్లకపోతే ఆ దేవుడి సంగతి ఏంటో నాకు తెలియదు కానీ మా ఆవిడ నన్ను చెప్పిస్తుంది ఎక్కడున్నావు

ఆ రొతే మిమ్మల్ని ఆ రౌడీ విదవల నుంచి కాపాడిన মহানౌ సత్యం హలో సూర్య ఎక్కడ ఉన్నావు నాన కొడు చేతరు పూజలో நானొ ఒక్క ఐదు నిమిషాలు పట్టు విదుగో మా నిన్ను ఎవరో నీకు తెలియదు అరగంట పడుతుంది అర గంటలో హలో హలో ఇట్ ఇట్ కమ్ కమ్ మై బాయ్ ప్లీజ్ క మాట్లాడుతున్నండి సో దిస్ ఇస్ మై వాల్ ఆఫ్ ఫేమ్ బాబు నీతోనే లెట్ మీ స్టార్ట్ విత్ మై లా కాలేజ్ రైట్ లో ఉన్నది మా పెద్దమ్మా యుఎస్ లో ఉంది మా లెఫ్ట్ లో చిన్నమ్మాయి ఇంట్లో ఉంది అయితే నేను బయలు చేస్తా ఎక్కడికి నేను తర్వాత వస్తాను వచ్చావు కదా కలిసి వెళ్ళు కొంపులు ఆరిపోతాయి సార్ ఫైర్ ఇంజిన్ పిలుపుతాంలేదు మాటల్లోనే వచ్చేసింది వైష్ అబ్బా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు సార్ ఏమని కర్మాయిజం హలో వైశాలి అదే ఫోటో ఫ్రేమ్ లో లెఫ్ట్ లో ఉన్న అమ్మాయి ఈ రోజే తెలిసింది కాపాడినట్టున్నాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరదు బాబు ఒకసారి వస్తారా నువ్వు మాట్లాడుతుంటూ నేను మేనేజ్ చేసి వస్తా థ్యాంక్ యూ నీకు ఎప్పటి నుంచో అనుకున్నా వైషు కానీ నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు మా నాన్న మా అమ్మని మేనేజ్ చేయడానికి అబద్ధం చెప్పాడు నువ్వేదో సూపర్ మ్యాన్ లాగా పది మందిని కొట్టి దాన్ని సేవ్ చేసావు పర్లేదు నువ్వు కూడా బాగా మేనేజ్ చేస్తావు మేనేజ్ చేయటం ఏంటి వైషు అవ్వా అబద్ధాలు ఎవరు నాడతారా తప్పు కదా పైన ఇన్స్టెంట్ గా అన్నబద్దాలు ఎలా ఆడతారు మీ ఫ్యామిలీ చిచ్చి ఎలా అలా ఎలా ఏమిటో పిలిచావు అబ్బాయి చక్కగా ఉన్నాడు కదా క్యాస్ట్ ఏంటో కనుక్కోవచ్చు ని మేనేజ్ చేయడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు అంటే ఏమిటి నీ ఉద్దేశం మన వయసు పెళ్లి గురించే అంటే నీకు దానికి నచ్చితే చాలు నాకు నచ్చక్కర్లేదు ఏంటి మీకు నచ్చేది చేసుకునేది అది దానికి నచ్చితే చాలు ఏదో చెప్తానని

పంక్చువాలిటీ లేదనుకుంటాకి డోంట్ లైక్ ఇట్ ఫోన్ చేయ అతనికి పాప ఎవరు అర్జెంట్ గా కలవాలనుకున్నావు కదా నువ్వు బయలుదేరు అసలు ఎంత చేశావంట నా కోసం కాదు ఆ రోజు నువ్వు లేకపోతే ఏమయ్యేది నా గది రామ్ నామ్ సత్య అయ్యేది నేను నీ కోసం ఏదో కట్ చేయాలి చాలు సార్ ఇప్పటికే మీరు చాలా చేశారు మీకే తెలియట్లేదు నేను బయలుదేరతాను సార్ ఓకే బాయ్ పంపించేసి రమ్మా పంపించ చెప్పగా ఐ లవ్ ఐ హేట్ చెప్పడానికి so please take care of your tiny hearts other than smoking drinking and other food habits betrayal being cheated on abadham heart failure heart though it's to the left it's always right okay any doubts yes show i mean, you're all heart surgeons right? there's a problem with my heart. i think the rhythm is missing. at times, it beats fast. sometimes, it beats slow. this condition is called heart arrhythmia. is it dangerous? yes, sir. of course it is. how long you have been facing it? Uh, jan, 18. ఎవర్ సిన్స్ వైషు కంట్రోల్ తప్పేసింది మై హార్ట్ హార్ట్స్ అస్సలు మాట వినట్లేదు వైషు నాకు నన్ను భరోసా అయిపోతే ఆగిపోతా నన్ను వార్నింగ్ ఇస్తుంది వైషో దీనికి కావాల్సిందేదిగా లేకపోతే ఇంతమంది హార్ట్ సర్జెస్ ముందు హార్ట్ హార్ట్అక్ వచ్చిపోతే మీ డిపార్ట్మెంట్ కి ఎంతవు మనో హేకినా వైషవ్ నేను చేసింది తప్పే ఎవరికోసం చేశా నీకోసమే కదా లేకపోతే నీ కొన్ని తెక్కని నన్ను పట్టించుకుంటా పాపంలో ఇంత అందంగా ఉన్నాయండి వైషు పా అందరి ముందు పెట్టుకోవాలనిపించటం తప్పే ఏం చేయను బైషు బైషు వైషు బైషు బైషు